మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 36. బ్రాహ్మణత్వం. స్వామివారి వద్ద సెలవు తీసుకొని అమ్మ కొంత దూరం వెళ్ళేసరికి తనను ఒక మనిషి అనుసరిస్తున్నట్లు అమ్మకు సందేహం కలిగింది. పరిశీలనార్థం వెంటనే ఒకచోట ఆగి అతనిని చూచింది. అతను కూడా ఆగాడు. అమ్మ గబగబా నడిచింది. అతడు పెద్ద పెద్ద అంగలు వేశాడు. అమ్మ మెల్లగా నడిచింది. అతడు నడక వేగం తగ్గించాడు. అమ్మ ఒకచోట నిలబడ్డది. అతడు ఆగిపోయాడు. అమ్మ ఎంతసేపటికి కదలకపోయేసరికి అతనికి విసుగేసి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అమ్మ ఇంటికి చేరింది. తర్వాత మూడవ రోజున సీతాపతి తాతగారు గుంటూరు వచ్చి అమ్మను తీసుకుని తెనాలొచ్చారు. అమ్మను అక్కడ అలవాటు చేయాలనే ఉద్దేశంతో తాతగారు కూడా ఒక వారం రోజులుండి ఒకరోజు రాత్రి అమ్మతో చెప్పకుండా మన్నవ వెళ్ళిపోయారు. నిద్ర లేస్తూనే అమ్మ, మా నాన్న ఏడి తాతయ్య అని వెంకట సుబ్బారావు గారిని అడిగింది. ఏమోనమ్మా, నాకు తెలియదు. రాత్రి నీకివ్వమని ఒక రూపాయి ఇచ్చాడు. ఎటు వెళ్ళాడో తెలియదు, బయటకు వెళ్ళాడేమో. ఇక ఎవరిని ఏమి అడగకుండా పాకిదొడ్డి నుంచి వచ్చే దారిలో వాకిట్లో కూర్చున్నది అమ్మ. కానీ ఎంతసేపటికి రాలేదు. జానకమ్మగారు చూచి కోపం వచ్చి, ఎంతసేపు కూర్చుంటావట్లా, ఇక లోపలికి రా, మీ నాయన వస్తాళ్లే, ఎవరూ పీక్కు తినరు మీ నాయన్ను అని కేకలేసింది. అమ్మ ఏమీ సమాధానం చెప్పలేదు. అక్కడి నుండి కదలలేదు. ఎవరు పిలిచినా పెదవి కదపలేదు. దాదాపు 9 అయింది. వెంకట సుబ్బారావు గారు వచ్చి అమాంతం అమ్మను భుజాన వేసుకుని తన గదిలోకి తీసుకువెళ్ళి, ఎందుకమ్మా అంత బాధపడతావు, నా దగ్గర ఉండకూడదు అని అడిగారు. ఉండకూడదని కాదు, నాన్న కావాలనిపిస్తున్నది. నాన్న కావాలంటే వస్తాళ్లే అమ్మా, తొందరపడితే ఎట్లా? ఆయనకు అనేక పనులు కదా, మీ అమ్మ లేదాయే, అన్ని పనులు ఒక్కడే చూచుకోవాలాయే. అక్కడ ఎవరో వండి పెడితే మీరందరూ తినాలి. ఇక్కడ మీ అమ్మమ్మ బిడ్డపోయి ఏడుస్తున్నది. నిన్ను చూచుకొని కొంత తృప్తి పడుతుందేమో, నీవు ఇక్కడ ఉండకూడదా అమ్మా అని వెంకట సుబ్బారావు గారు అడిగారు. అయితే అమ్మమ్మే మా దగ్గరకు వచ్చి ఉండవచ్చునుగా, ఎవరో వండి పెట్టకుండానూ సరిపోతుంది అన్నదమ్మ. నిజమేనమ్మా, ఉండవచ్చును. మరి ఇక్కడ చూస్తున్నావుగా, ఇద్దరు మీ పినతల్లులు వారి ఇళ్లకు వెళితే ఇద్దరు పినతల్లులు పురిటికి వస్తున్నారు. ఈరోజు మన ఇంటిలో ఎందరున్నారో లెక్కపెట్టు. అవన్నీ ఎందుకులే తాతగారు, ఇంతకు నేను మా నాన్నను వదిలిపెట్టి ఉండలేను. మా నాన్నను ఇక్కడకు తీసుకువచ్చినా సరే, నన్ను అక్కడకు తీసుకువెళ్ళినా సరే. ఏదో ఒకటి చేద్దాంలే, ముందు ముఖం కడుక్కో అని వెంకట సుబ్బారావు గారు అనునయిస్తుండగా పెద్ద తల్లి అన్నపూర్ణమ్మ గారు వచ్చి, వాళ్ళ నాన్న ఇచ్చిన రూపాయి ఇవ్వకపోయినావా అన్నది.
రూపాయి నాన్న కాదుగా, రూపాయిలే అమ్మా నాన్న అయితే అమ్మ లేదనుకోవటం ఎందుకు అని అమ్మ అడిగింది. వెంకట సుబ్బారావు గారు పక్కున నవ్వి, అది కాదమ్మా, మీ నాన్న ఇచ్చిన రూపాయి ఇవ్వమన్నది అంతే, రూపాయి నాన్న అని కాదు అంటూనే విషాదాశ్రుపూరిత నయనులై, ఈ మాట ఆ తల్లి ఉండి వింటే ఎంత సంతోషించేదో. లేక లేక ఇద్దరు బ్రతికేటప్పటికీ తానే లేకుండా పోయింది. బిడ్డల కోసం ఏడ్చినన్నాళ్ళు పట్టలేదు తన బ్రతుకు అని వాపోయారు. అంతలో జానకమ్మ గారు వచ్చి, బుద్ధులు భూములు ఏలుతుంటే రాతలు గాడిదలు కాస్తున్నట్లు, తల్లి లేని దానికి తగినట్లుగా బాగా చూస్తామనే చోట ఉండే గీత ఉండవద్దు అని విసుక్కున్నది. అమ్మకు మిగతా వారికి ఆ విషయంలో రాజీ కుదరకుండానే నెల రోజులు గడిచాయి. అంతలో అమ్మకు జ్వరం తగిలింది. అందులో నాన్న అని తాతమ్మ అని నిరంతరం కలవరించేది. అందువలన సీతాపతి తాతగారికి కబురు చేశారు. మూడవ రోజుకు అమ్మకు జ్వరం జారింది. జారగానే వచ్చి వాకిట్లో కూర్చున్నది. ఒక పాకీ బండి వీధి వెంట వెళుతున్నది. పాకీవాడు బండి తోలుతున్నాడు. పాకీది వీధులు చిమ్ముతూ కసువు బండిలో పోస్తూ బండి వెంట నడుస్తున్నది. వారి 3 ఏళ్ల పిల్లవాడు తల్లి వెంట నడుస్తున్నాడు. అదిలింపబడిన ఎద్దు పరిగెత్తింది. బండిని అనుసరిస్తూ పాకీది పరిగెత్తింది. తల్లి కోసం పిల్లవాడు పరిగెత్తాడు. కాలికి రాయి తగిలి పిల్లవాడు పడ్డాడు. వెనక్కు చూడని పాకీది ముందుకే వెళ్ళింది. వాకిట్లో కూర్చున్న అమ్మ ఆ పిల్లవానిని చూచింది. ఆ సమయంలో అక్కడ అమ్మతో పాటు అమ్మ బంధువులు అనేకులున్నారు. కానీ ఎవరి హృదయాన్ని ఆ దృశ్యం స్పృశించలేకపోయింది. అంతలో ఆ దారిన 2 గేదెలు పరిగెత్తుకొస్తూ కనిపించాయి. అప్పుడు మాత్రం వారు అయ్యో అయ్యో అనుకోవడంలో పెదవులు కదిలాయి కానీ హృదయం కదిలిందో లేదో తెలియదు. వాళ్ళు మాత్రం కదలలేదు. అమ్మ చివాలున లేచి శరవేగంతో పిల్లవానిని సమీపించి ఒక్క ఊపులో వానిని లేవదీసి భుజాన వేసుకున్నది. వెంకట సుబ్బారావు గారు ఆశ్చర్యంగా చూస్తూ, దీనిలో భూతదయ కనపడుతున్నది. జ్వరంతో ఉండి ఎంత వేగంతో పరిగెత్తిందో చూడండి. అది మనసులోని ఆవేగమే కాని కాళ్లలోని వేగమా అంటూ లోపల ఉన్న జానకమ్మ గారిని కూడా కేకవేశారు. జానకమ్మగారు బయటకు వచ్చే లోపల అమ్మ ఆ పిల్లవానిని భుజాన వేసుకుని ఇంటికి చేరింది. దారిన పోయేవాళ్లు, అంతకుముందు పడ్డ పిల్లవానిని చూచి చూడనట్లు నటించిన వాళ్ళు పాకిదానిని కేకవేసి పిల్లవాడు పడ్డ విషయం అందించారు. ఆమె వెంటనే వెనక్కు తిరిగి పరిగెత్తింది. పిల్లవానిని భుజాన వేసుకుని ఇంటికి చేరిన అమ్మను చూచి వెంకట సుబ్బారావు గారు, జానకమ్మ గారు, అన్నపూర్ణమ్మ గారు నోటి మీద చెయ్యి వేసుకుని లబలబా కొట్టుకున్నారు.
ఇటువంటిది కనుకనే ఈ రాత రాసింది అన్నది జానకమ్మగారు. సరాసరి గడపలెక్కుతున్న అమ్మను వారిస్తూ, దిగు దిగు, ఆ పాడుపీడ భుజాన వేసుకుని వస్తావేమిటి, స్నానం చేసి వద్దువు గాని అని కసిరింది అన్నపూర్ణమ్మగారు. పాకీది పరిగెత్తి వచ్చి నిల్చున్నది. అదిగో అందరమ్మ వచ్చింది అన్నది అమ్మ పాకి దానిని చూస్తూ కారుణ్యం పొంగులు వారే కన్నులతో. వెంకట సుబ్బారావు గారు నివ్వెరపాటుతో నీరవంగా ఉన్న అన్నపూర్ణమ్మగారు అందుకుని, నీవు అందరమ్మవే, మహా మాటలు నేర్చావు, చిన్నపిల్లకు పెద్ద శోకమని అంటూ బుగ్గలు నొక్కుకున్నది. ఆ మరిడమ్మగారి పెంపకం కదూ అని జానకమ్మగారు అవహేళన చేసింది. పాకీది ముందుకు వచ్చి చెయ్యి జాపి బిడ్డను పిలుస్తూ, దొరసాని నీవెత్తుకుని వచ్చావా? నా బిడ్డ ఎంత అదృష్టవంతుడమ్మా, బ్రాహ్మలెత్తుకున్నారు అని పరవశమైపోయింది. మా బ్రాహ్మణత్వం మట్టిలో కలిసింది, ఇంకా ఏం మాట్లాడతావులే, నీ పిల్లవాడిని నీవు తీసుకుపో అని రుసరుసలాడింది జానకమ్మగారు. ఆ నోటి దురుసుతనానికి వెంకట సుబ్బారావు గారు నొచ్చుకొని, ఎందుకంత త్వరపడతావు, అయిపోయిందేమో అయిపోయింది కదా, రైల్లో ప్రయాణాలు చేయటం లేదు అని ఆమెను చల్లపరచ ప్రయత్నించారు. అమ్మ వెంకట సుబ్బారావు గారి మాటలకు అడ్డువచ్చి జానకమ్మ గారికి సమాధానంగా, అవును, బ్రాహ్మణత్వం మట్టిలో కలిసింది కనుకనే మీరు ఆ పిల్లవాడిని ఎత్తుకోలేదు అన్నది గంభీరతాపూర్ణమైన కంఠస్వరంతో. జానకమ్మ గారికి కానీ అన్నపూర్ణమ్మ గారికి కానీ వారి ఆవేశంలో ఆ మాటలు చెవి దూరకపోయినా వెంకట సుబ్బారావు గారు విని ఆశ్చర్యానందాలతో వారిని సంబోధించి, అమ్మాయి మాటలు విన్నారా? చమత్కారంగా అన్నట్లున్నా అందులో ఎంత అర్థం ఉన్నదో ఆలోచించారా? బ్రాహ్మణత్వం ఆమెకు మాత్రమే ఉన్నట్లు తేల్చింది అని వివరించారు. బ్రహ్మతత్వమే బ్రాహ్మణత్వం అని మరిడమ్మ తాతమ్మ అంటుంటే విన్నాను అన్నది అమ్మ చిన్నగా. మహాబ్రాహ్మణత్వం నీకేగా వచ్చిందిలే అన్నది అన్నపూర్ణమ్మగారు. అంతకంటే మరేమీ అనలేకను, అక్కసు పట్టలేకను. పాకిది చెయ్యి జాపి రా అయ్యా అని పిలిచి మరో ప్రయత్నం చేసింది. కాని వాడు రాకపోగా అమ్మ కంఠం గట్టిగా వాటేసుకున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. పాకిది వెంటనే పిల్లవానితో పాటు అమ్మను కౌగిలించుకొని, నేను కాదమ్మా అమ్మను, ఈ బిడ్డకే కాదు నాకు కూడా నీవే అమ్మవు అన్నది గద్గద కంఠంతో. జానకమ్మగారు అన్నపూర్ణమ్మగారు ఛీ ఛీ అంటూ ఆ దృశ్యం చూడలేక కళ్ళు మూసుకుని లోపలికెళ్లారు. బలవంతంగానైనా తీసివ్వమ్మా పిల్లవాడిని అని సలహా ఇచ్చారు వెంకట సుబ్బారావు గారు.
నేను వద్దన్నానా? బలవంతంగా లాగే ఓపిక నాకు లేదు. నన్ను విడిచిపెట్టి వెళ్లే ఓర్పు వాడిలో లేదు అన్నదమ్మ. అంతలో జానకమ్మ గారు పని మనిషి ద్వారా కబురు చేసింది. ఆ గౌను కూడా విప్పి పాకిదాని ముఖాన పారవేసి దొడ్డివాకిలిన వస్తే పంచామృతాలు త్రాగించి స్నానం చేయించి పవిత్రం చేస్తే గాని ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీలు లేదని. జానకమ్మ గారికి సమాధానంగా పని మనిషితోనే అమ్మ అన్నది. గౌను విప్పి బయటపడవేసి నేను లోపలికి వెళ్ళటం ఎందుకు? నేను పాకిదాని వెంటనే వెళుతాను. పాకి పిల్లవాడిని తాకింది నేను గాని గుడ్డలు కావు. మైలపడ్డది నేనైతే గుడ్డలు విప్పితే మాత్రం మైల ఎక్కడికి పోతుంది? పోనీ చెయ్యి వరకు తీసివేద్దామనుకున్నా భుజం మీద పడుకోబెట్టుకున్నాను. వాడు పొట్ట కూడా తాకాడు. పైగా వాళ్ళమ్మ వచ్చి కౌగిలించుకొని మొత్తం తాకింది. అంతకుముందే వాడిని ఎత్తుకోవాలనే ఉద్దేశంతో మనసే మైలపడ్డది. అమ్మమ్మ అన్నట్లుగా ఇట్లాంటి రాత రాసిందన్నట్లుగా రాత కూడా మైలపడ్డది. రాత రాసినవాడు మైలపడి ఉంటాడు. ఇన్ని రకాల మైలలు కలిసి ఈ సంఘమాతను సంఘానికి దూరం చేసినాయి. అమ్మ మాటలు విన్న వెంకట సుబ్బారావు గారికి పట్టలేని ఆనందం కలిగింది. వెంటనే అమ్మ చేతిలో నుండి పిల్లవానిని తీసుకొని పాకిదానికిచ్చి, అమ్మ గౌను విప్పి దానిని పాకిదానికే ఇచ్చి, అమ్మను భుజాన వేసుకుని రంగమ్మ గారిని స్మృతికి తెచ్చుకుని, అబ్బా కడుపులో మంట పెట్టిపోయింది కదా, ఇవన్నీ చూచుకుంటే ఎంత తృప్తి పడేదో అనుకుంటూ ఉండగా అమ్మ గౌనును తన పిల్లవానికి తొడుక్కుని పిల్లవానిని ముద్దు పెట్టుకుంటూ వెళుతుండగా పాకిదాని చెయ్యి వెంకట సుబ్బారావు గారికి తగిలింది. ఆయన వెనక్కి తిరిగి చూచి అని అసహించుకున్నారు. అయ్యయ్యో, తాతయ్య కూడా మైలపడ్డాడు. పాకిది తాకిన వాళ్ళని తాకడమే కాకుండా పాకిదే తాకింది, తాతయ్య పూర్తిగా మైలపడ్డాడు అని అమ్మ అంటూ ఉండగా పాకిది వెళ్ళిపోయింది. వెంకట సుబ్బారావు గారు అమ్మను బావి దగ్గరకు తీసుకుని వెళ్ళారు స్నానం చేయించేందుకు. అన్నపూర్ణమ్మ గారు ఆవు పాలు పంచితం తీసుకుని వచ్చింది. అంతలో ప్రక్క ఇంటి దుర్గమ్మ గారు వచ్చి, అది కాదండి, ప్రాయశ్చిత్తం అంటే దర్భ కాల్చి నాలుకపై పెడతారు, కానీ చిన్నపిల్లకు మనం అవన్నీ ఎక్కడ చేస్తాము అన్నది. పోనీలే, మీ నాన్నగారికి పెట్టండి అని సలహా ఇచ్చిందమ్మ. అమ్మ మాటను వినిపించుకోకుండా తన సలహాను పునరుద్ఘాటించే దుర్గమ్మ గారితో, మీరు ఇటీవల ఆసుపత్రిలో చేరినప్పుడు మీకు మందులిచ్చింది, నీళ్లు పోసింది ఎవరు? మీరు బయటకు పోతే బొచ్చె పట్టింది వారే, నోట్లో మందు పోసింది వారే అని చెప్పిందమ్మ.
బొచ్చపట్టిన వారు వేరు, మందులిచ్చిన వారు వేరు అన్నది దుర్గమ్మగారు. ఏమీ కాదు, వారు కడగా ఉండి కడగా ఉన్నవారికి చాకరీ చేసి అన్ని రకాల వారికి పురుళ్ళు పోసి బొచ్చెలు పట్టిన వారే నీ నోట్లో మందులు పోశారు. నీవేం పెట్టి కాల్చుకున్నావు నీ నాలుక? నీ రక్తం కూడా మైలపడ్డది, దానికి ప్రాయశ్చిత్తమేమిటి అడిగిందమ్మ. భలే తగని పిల్లవేనే. తగిన పిల్లను గనకనే అన్నాను. దుర్గమ్మగారు ఒక్క నిట్టూర్పు విడిచి, ఒక్క పిల్ల బ్రతికినా బాణం వంటిది అని ప్రశంసించింది. అంతలో జానకమ్మగారు, అన్నపూర్ణమ్మగారు మునిపల్లె బుచ్చయ్య శాస్త్రి గారిని తీసుకొని వచ్చి తీర్థం ఇప్పించడానికి ప్రయత్నించారు. వారికి ఈ సంగతి చెప్పారా అని అమ్మ ప్రశ్నించింది. చెప్పలేదు. అయితే నేను త్రాగను. ఇదేమి పీడ, మాయపీడ, కొని తెచ్చుకున్నట్లుగా ఉన్నది. ఇంతకు చచ్చిన దాని రాత అట్లాంటిది. కొడుకు ఆ తీరు, కూతురు ఈ తీరు అని జానకమ్మగారు విసుక్కున్నది. చచ్చిన వారికి ఇంకా రాతలేమిటి అని అడిగిందమ్మ. మరి ఇంకా రంగమ్మ కూతురనే అంటున్నారుగా జానకమ్మగారు తనను తాను సమర్థించుకున్నది. ఎప్పుడూ అనవసరంగా మాట్లాడదు, అవసరం వస్తే మాట్లాడకుండా ఉండలేదు. ఇంతకు జరగవలసిన పనులు కానీయండి, అనవసరంగా కాలయాపన ఎందుకు అని వెంకట సుబ్బారావు గారు జీతగాడిని పిలిచి నీళ్లు తోడించుకుని స్నానం చేసి ఆవు పంచితం త్రాగి మళ్ళా స్నానం చేసి సాలగ్రామ తీర్థం కూడా తీసుకున్నారు. అమ్మ అరటి చెట్లలో అలాగే దిగంబరంగా నిల్చున్నది. వెంకట సుబ్బారావు గారు ఒళ్ళు తుడుచుకుంటూ, పిల్లకు కూడా నీళ్లు పోయండి అన్నారు. నాకు వద్దులే అన్నదమ్మ. అంతా వింటున్న జీతగాడు అంకాలు వారి సంభాషణలో పాల్గొంటూ, అమ్మాయి న్యాయంగా మాట్లాడింది, అందరికీ అనవసరంగా కోపం వచ్చింది. ఆమెకు కులభేదం లేదు. మొన్న ఒక రోజున అరుగు మీద ఉన్న అమ్మాయికి మీరు ఇడ్లీ పంపిస్తే నాకు పెట్టి తాను తిన్నది, నాకు నోటిలోనే పెట్టింది స్వయంగా అని వివరించాడు. నీకు పెట్టిందే తిన్నదా? జానకమ్మగారు ఆశ్చర్యం ప్రకటించింది. అట్లా తినలేదు, కానీ అట్లా తినడంలో కూడా సందేహించేటట్లుగా లేదు, అందుకని కులభేదమే లేదని అన్నాను అన్నాడతను. కులభేదం లేదు గనక నీ నోటిలో పెట్టానంటున్నావు. గుణభేదం ఉంటే వీరింటిలోనే ఉండేదాన్ని కాదు. గుణభేదమే లేనప్పుడు కులభేదం లేకపోవటంలో విశేషమేమున్నది అన్నది అమ్మ. ఆ మాటల్లోని హృదయ వైశాల్యం అంకాలకు అర్థం కాకను, ఇతరులకు సమాధానం తోచకను అందరూ మౌనంగానే ఉన్నారు. అరగంట గడిచినా అమ్మ పట్టుదలలో మార్పు లేకపోయేసరికి వెంకట సుబ్బారావు గారు జానకమ్మ గారిని ఉద్దేశించి, అవన్నీ ఏమి వద్దుగాని అమ్మాయికి చెంబుడు నీళ్లు పోసి లోపలికి తీసుకురండి అన్నారు. జానకమ్మ గారికి అట్లా చేయక తప్పింది కాదు.
కానీ ప్రాయశ్చిత్తం లేకుండా అమ్మను లోపలికి అనుమతించడంతో అది వారందరికీ జరిగిన ప్రాయశ్చిత్తంగా బాధపడ్డారు. ఈవేళ జ్వరం లేదుగా, కొద్దిగా అన్నం తినమ్మా అని విస్తరి వేసి అమ్మను తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు వెంకట సుబ్బారావు గారు. కానీ అమ్మ వంచిన తల ఎత్తకుండా ఆలోచన నిమగ్న అయింది. అంతలో సీతాపతి తాతగారు వచ్చారు. ఏమమ్మా, మీ నాన్న కూడా వచ్చాడుగా, ఇంకా ఎందుకు విచారం అని అడిగారు వెంకట సుబ్బారావు గారు. నాన్న కోసం కాదు విచారం, పాకిదంటే ఏమిటి, పనికిరానిదనా అని అడిగిందమ్మ. అంత దూరం ఆలోచించలేదు ఎప్పుడూ పాకి అనడం తప్ప అన్నారు వెంకట సుబ్బారావు గారు. మనం విసర్జించినది శుభ్రపరిచినందుకేగా దానికింత అంటూ. రాతి మీద నీళ్లు పోసి ఆ నీళ్లు తీసుకువచ్చి సాలగ్రామ తీర్థం అంటే అంత పవిత్రత. ఆవు పంచితానికి ఉన్న పవిత్రత దానికి లేదు. కాకపోతే ఆవు పంచితం ఆరోగ్యకరం కావచ్చును, కొన్ని ఉపయోగాలు ఉండవచ్చును. మన కడుపులో ఉన్న అశుద్ధానికి అంటు లేకపోయి దానిని బాగుచేసిన ఆ తల్లికి అంటొచ్చింది. అది బాగుచేసిన దొడ్లోకి మళ్ళీ వెళుతూనే ఉన్నాం గదా. అసలు అంటు అంటే ఏమిటో? అంటు అంటే వదలనటువంటిదని నా ఉద్దేశం. అమ్మ మాట్లాడుతూ ఉంటే ఎవరూ ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ అమ్మ తన ప్రసంగం కొనసాగించింది. అంటు అంటే దాదాపు ఒక మాటు లాంటిదని నా భావం. మాటు అంటే ఒక గిన్నెకు ఒక రంధ్రం ఉన్నదనుకోండి, దానికి ఏ తగరమో పూసి ఆ రంధ్రం కనబడకుండా చేస్తారు. ఆ పూసినంత ప్రదేశంలో ప్రత్యేకత కనపడుతూనే ఉంటుంది, గిన్నె ఉపయోగపడుతూనే ఉంటుంది. అట్లాగే ఒక లోపాన్ని మరొక దాని చేత మరుగుపెట్టి దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. మన ఉపయోగం కోసం కొన్ని ఏర్పాట్లు చేసుకుని ఆ వస్తువుకు ఏనాటికి విలువనివ్వకుండా అవసరానికి మాత్రమే విలువనిస్తూ ఉంటాం. మల విసర్జనకు దూరం పోలేము. నడవలేకనేగా ఈ దొడ్లు ఏర్పాటు చేసుకున్నది. అందులో కొందరికి జీవనోపాధి, క్రమేణా కొందరికి కులవృత్తి అయింది. కానీ చివరకది ఎట్లా పరిణమించిందంటే మనకు పనికి వచ్చే పాకితనానికి మనం పనికిరానితనాన్ని అంటగడుతున్నాం. అన్నపూర్ణమ్మగారు యథాగుండెపడి వింటూ వెంకట సుబ్బారావు గారు అమ్మ వీపు మీద చెయ్యి వేసి వెన్ను రాస్తూ ఒక చేత్తో చెక్కిళ్లు సవరిస్తూ ఉండగా కన్నీళ్లు స్రవించాయి. వాటిని చూచిన జానకమ్మ గారికి అన్నపూర్ణమ్మ గారికి కూడా గుండెలు ద్రవించాయి. జ్వరం జారిందిగా, కొంచెం చారు రసం త్రాగుతావా అని వెంకట సుబ్బారావు గారు అమ్మనడిగి, ఏమీ లేదమ్మా, నిన్ను నేను ఇక్కడ ఉంచుకొని తల్లి కొరత లేకుండా చూచుకొని ఆ పెళ్లి పేరంటం కూడా చేసి తృప్తి పడదామని ఉన్నది. మీ నాన్న కూడా నాకు వద్దు, మీరే ఇదండి అని అన్నాడు. మీ బాధ్యతలు లేకపోతే ఆయన పెళ్లి చేసుకుంటాడట. మీ అన్నయ్యకు ముందు పెళ్లి చేస్తారట. సంబంధాలు వస్తున్నాయి అన్నారాయన. అమ్మ ఏమీ మాట్లాడలేదు.
తరువాత ఏదెట్లా ఉన్నా ఇందాక ఇది మాట్లాడిన మాటలు దీనికి ఎక్కడి నుండి వచ్చాయి? ఆశ్చర్యంగా ఉన్నది అన్నది అన్నపూర్ణమ్మగారు. ఆశ్చర్యమేమున్నదిలే, చిదంబరరావు గారి దగ్గర పెరగటం కొంత, మరిడమ్మగారి సంస్కారం కొంత. అయినా మరిడమ్మగారు మహా ఆచారం కలిగిన వ్యక్తి. దీనికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో? ప్రపంచంలో రోజురోజుకు పుట్టే వింత విధానాల్లో ఇదొకటి జానకమ్మగారు సిద్ధాంతీకరించింది. విధానం అనేది వ్యక్తికి సంబంధించినదేనా? అమ్మ ప్రశ్నించింది. నీతో మాట్లాడలేని తల్లి, మాటలు పుట్టి నీవు పుట్టావు. పోని మాట్లాడుతుంది కదా అని మనం అడిగినప్పుడల్లా మాట్లాడదు, తనకు ఇష్టమైనప్పుడే మాట్లాడుతుంది అన్నది జానకమ్మగారు. మొన్న చిదంబరం నాతో ఒక మాట చెప్పాడు అమ్మాయిని గురించి. అంటే ఏమీ లేదనుకో, అమ్మాయి మాట్లాడేదల్లా వింటూ అర్థం చేసుకోమన్నాడు. మనకు ఉండే ప్రేమ కొలది మన దగ్గర ఉండలేదని విసుగుతో బాధపడుతూ ఉంటాం. అయినా మనకు ఉండవలసినంత ప్రేమ లేదు కదా దాని మీద. దాని తల్లిపోయిన 11వ రోజున మేము తీసుకుని వెళ్ళము, అక్కడ ఆస్తి ఉన్నది, బ్రహ్మచారి అయిన మరిడమ్మగారున్నది, వారే చూసుకుంటారు అని చెప్పి వచ్చేశాం కదా. నేను రంగమ్మను సీతాపతికి ఇవ్వడంతో మిగిలిన పిల్లల మీద ఉన్నంత ప్రేమ రంగమ్మ మీదనే లేదు, ఇక దాని పిల్లల మీద ఏముంటుంది అన్నారు వెంకట సుబ్బారావు గారు. ప్రేమ లేక కాదుగా, అక్కడ వారికి వసతులున్నాయి, మనం చూచినా చూడకపోయినా చూచేవారున్నారు అని తన్ను తాను సమర్థించుకున్నది జానకమ్మగారు. ఏదెట్లా ఉన్నా మన దగ్గర పెరిగితే ఆ ఉన్న బంగారం పోకుండా చూస్తాం. ఏ సంసారాల్లో పెరిగినా ఆ బంగారం వదిలిస్తారు అన్నది అన్నపూర్ణమ్మగారు. నా బంగారం ఎక్కడున్నా పోయేది కాదులే, ఎవరూ ఉన్నది వదిలించలేరు. ఇది నాకే కాదు, ఎవరికైనా ఇంతే అన్నది అమ్మ. అంతలో సీతాపతి తాతగారు వచ్చారు. వారికి పలహారము మంచినీళ్లు ఇచ్చారు. 2 రోజులలో పిల్లని తీసుకుని వెళ్తాను అన్నారు సీతాపతి గారు. అట్లాగే అప్పుడప్పుడు తీసుకుని వచ్చి 10 రోజులు ఉంచి అలవాటు చేసి వెళ్ళు, క్రమంగా అలవాటు అవుతుంది అన్నారు వెంకట సుబ్బారావు గారు. పిల్లవాడికి పెండ్లి సంబంధాలు వస్తున్నాయి. అందరితో సరి అయిన వాడు కాదు, అల్లరివాడని చెబుతూనే ఉన్నాను. ఒక సంబంధం వారు పట్టుపట్టారు, పిల్ల అదృష్టాన్ని బట్టి మారకూడదా అని. వారిది కొర్నెపాడు. బహుశా ఇవాళ ఇక్కడికే వస్తారేమో, వారు వస్తే ఇక్కడనే నిర్ణయించుకుందాము అన్నారు సీతాపతి గారు. చిదంబరం లేకుండా ఇక్కడెందుకు, బాపట్ల నేనే వస్తానులే. వీలైతే సీతాపతి వివాహం కూడా చేయాలనుకుంటున్నాను, కానీ దానితో వంతెందుకు, ఇది ముందే చేసేద్దాం అన్నారు వెంకట సుబ్బారావు గారు. తర్వాత 2 రోజులకు అమ్మని తీసుకుని సీతాపతి గారు బాపట్ల వెళ్ళారు. వెంట మరిడమ్మ గారు, వెంకట సుబ్బారావు గారు కూడా వచ్చారు. తర్వాత 2 రోజులకే కొర్నెపాడు నుంచి పెళ్లి సంబంధం వచ్చింది. రాఘవరావు మామయ్య పెళ్లి నిశ్చయమై లగ్నం నిర్ణయమైంది.
అధ్యాయం 36 బ్రాహ్మణత్వం సమాప్తం. జయ హో మాతా.